ఇప్పటికీ చిన్నప్పటి నుంచి ఎన్ని దివాళీ జరుపుకున్నాను కానీ ఎప్పుడు ఇలా జరగలేదు. కానీ ద్వారబంధం దగ్గర అయితే మనం దివాళీ అయిపోయిన తర్వాత first day, second day, third day అట్లా చిన్న దివాళీ అనేది జరుపుకుంటున్నాం. ఆయిల్తోని ద్వారబంధం దగ్గర అయితే నేను రెండు దీపాలు అయితే పెట్టానండి లాస్ట్ ఇయర్. అది కూడా అండమాన్లో అనమాట. మీకు చెప్పినా మీరు నమ్మరేమో, నేను అప్పుడు ఆ క్లిప్ అయితే ఏం పెట్టలేదన్నమాట. చాలా పొగలన్నమాట వచ్చేసాయి. నేను దీపం పెట్టేసి కిందకైతే వెళ్ళిపోయాను వాకింగ్ కోసము. ఇంకా అప్పుడు చూసుకోవాలి మొత్తం కూడా పొగలు పొగలు అగ్గి అనమాట. పాప వచ్చేసి అప్పుడు వాటర్ తాగడానికి అయితే కింద నుంచి పైకి వెళ్ళింది, చాలా భయపడిపోయింది అనమాట. సో అప్పటి నుంచి నాకు నూనెతోని వెలిగించాలన్నా అంత భయం అనమాట. అందుకే వాటర్ తీయేసి పెడతానండి, ఇది రీజన్ అనమాట. ఇప్పుడు కూడా మీతో షేర్ చేసుకోలేదు, కానీ ఆ క్షణం ఇంకా కొంచెం లేట్ అయ్యి ఉంటే కనుక మొత్తం రూమ్ అంతా కూడా కాలిపోతుండే, అలా అయిపోయి ఉండండి. కొంచెం జస్ట్ మిస్ డోర్ కర్టన్ తగిలింటే కనుక అట్లా అయిపోతుండే. కానీ ఈ దివాళీకి అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉన్నానన్నమాట. వీలైనంత వరకు అయితే నేను ఆయిల్ దియాస్ని కొంచెం నెగ్లెక్ట్ చేస్తాను. మీకు పిక్స్ పెడతాను చూడండి. అండ్ ఇక్కడ నేను బ్లౌజ్ డీటెయిల్స్, శారీ డీటెయిల్స్ ఇక్కడ ట్యాగ్ చేశానని తప్పకుండా ట్రై.